నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కు స్వాగతం. గోదావరి జిల్లాలను సస్యశ్యామలం చేసిన అపర భగీరథుడు సర్ ఆర్థర్ కాటన్ దొరగారి జయంతి సందర్భంగా ఆ మహనీయుని విగ్రహానికి నివాళులర్పించిన అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి. అనపర్తి మండలం రామవరంలో గోదావరి జిల్లాలోని సస్యశ్యామలం చేసిన అపర భగీరథుడు సర్ ఆర్థర్ కాటన్ దొరగారి జయంతి సందర్భంగా ఆ మహనీయుని విగ్రహానికి నివాళులర్పించిన అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. ఈ కార్యక్రమంలో అనపర్తి మండల ఎన్డీఏ నాయకులు, రామవరం గ్రామ ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇవాళ సర్ ఆర్థర్ కాటన్ జయంతి సందర్భంగా రామవరం గ్రామంలో రైతులు, నీటి సంఘాల అధ్యక్షులు, కూటమి నాయకులు అందరితో కలిసి ఆ మహనీయునికి నివాళులర్పించడం జరిగింది. ఈరోజు గోదావరి డెల్టా కానీ కృష్ణా డెల్టా కానీ ఈ విధంగా పంటలు పండి ఆర్థికంగా మంచి స్థితిలో ఉన్నాయంటే కారణం దానికి మహానుభావుడు సర్ ఆర్థర్ కాటన్. బ్రిటిష్ పరిపాలనలో కూడా ఈ ప్రాంత ప్రజానీకం యొక్క ప్రయోజనాలు ఆశించి ఇక్కడ గోదావరి నది పైన ధవళేశ్వరం వద్ద సర్ ఆర్థర్ కాటన్ బ్యారేజ్ నిర్మాణం కానీ, అక్కడ ప్రకాశం బ్యారేజ్ నిర్మాణం కానీ పూర్తి చేసి ఇక్కడ అనేక వేల ఎకరాలు, లక్షల ఎకరాలని సాగులోకి తీసుకొచ్చిన మహానుభావుడు. ఈరోజు గోదావరి డెల్టా కానీ కృష్ణా డెల్టా కానీ ఆర్థికంగా మంచి ఉన్నత స్థితిలో ఉన్నది అంటే కారణం దానికి సర్ ఆర్థర్ కాటన్. ఆ మహనీయుడిని మనం కలకాలం స్మరించుకోవాలి. వారు ఏదైతే ఆశయంతో ఈ ప్రాంత ప్రజానీకం యొక్క ప్రయోజనాల కోసం ఆయన భారతీయుడు కాకపోయినప్పటికీ ఆశించి పనిచేశారో ఆయన ఆశయాలను స్ఫూర్తిగా తీసుకొని మనందరం పనిచేయాలి. ఈ ప్రాంత రైతుల ప్రయోజనాలు కాపాడడం కోసం ప్రతి ఒక్క నాయకుడు కృషి చేయాలి, ప్రతి ఒక్క పౌరుడు కృషి చేయాలని ఈ సందర్భంగా అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ మరొక మారు ఆ మహనీయునికి జయంతి సందర్భంగా ఘనమైన నివాళులు అర్పించుకుంటాము.
కానీ మీరు కొంచెం పక్కన ఉండండి.
పక్క ఉండమని పక్క వస్తారు. ఒకసారి కాటన్ దొర నేను ఎలా చెప్తాను.
చెప్పండి ఇంకా నాలుగు సార్లు.
Sir Arthur Cotton, Sir Arthur Cotton, Sir Arthur Cotton. Sir Arthur Cotton, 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 Sir Arthur Cotton.
నిర్మాత, గోదావరి డెల్టా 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 నిర్మాత.